Friends, welcome to PR competitive. Then మనకి టిఎస్డిఎస్సిలో కథాకావ్యము అనే ఒక టాపిక్ ఉంది. ఇది చాలా సులభమైన టాపిక్. ఈ టాపిక్ మనకి ప్రాచీన తెలుగు సాహిత్యం చదివినప్పుడు, అలాగే సంస్కృత సాహిత్యం చదివినప్పుడు మనకి సమ్మిళితంగా ఈ టాపిక్ అనేది కవర్ అవుతుంది. జనరల్గా ఈ కథాకావ్యం కానీ లేదంటే ప్రబంధం కానీ ఇవన్నీ కూడా మనం ప్రాచీన సాహిత్యంలో ఇవన్నీ చదువుకుంటూ ఉంటాం. చదువుకుంటూ ఎక్కడ అసలు కథాకావ్యం అంటే ఏమిటి, దాని లక్షణాలు ఏమిటి, అవి ఎక్కడెక్కడ ఉన్నాయి అనే విషయాన్ని తెలియచేసుకుంటూ ఒకసారి కథాకావ్యాన్ని గురించి అలా చెప్పుకుందాం. దాంతోపాటు బిట్ ఫ్రేమింగ్ ఎలా ఉంటుందో కూడా ఒకసారి చూద్దాం. అలాగే పిఆర్ కాంపిటేటివ్లో టీఎస్డిఎస్సికి ప్రత్యేకంగా కోర్స్ అనేది ప్రారంభించడం జరిగింది. టోటల్ కంటెంట్ని ఇస్తూ దాన్ని అలాగే అసిస్టెంట్ ప్రొఫెసర్కి ఏపీఆర్లో JL DL ఇలా ప్రతిదానికి కూడా దేనికి దానికి కోర్సులు అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. కావాలనే వాళ్ళు 9550929256 కాల్ చేయండి. Thank you. క్లాస్లోకి వెళ్దాం. కథాకావ్యం. కథాకావ్యాన్ని ఆంగ్లంలో ఏమంటారంటే నెరేటివ్ అంటారు. కథాకావ్యాన్ని ఆంగ్లంలో ఏమంటారంటే నెరేటివ్ అని చెప్పి అంటారు. అయితే సంస్కృత సాహిత్య ప్రభావంతో తెలుగులోకి వచ్చిన ప్రక్రియ కథాకావ్యం. సంస్కృత సాహిత్య ప్రభావంతో తెలుగులోకి వచ్చిన ప్రక్రియ ఏది అంటే కథాకావ్యం. ఒకసారి కథాకావ్యాన్ని నిర్వచనాన్ని గురించి చూస్తే రసాత్మకమైన, లోకోత్తర ఆహ్లాదజనకమైన, చమత్కారాన్ని పుట్టించే రమణీయమైన వాక్యాలతో కథ చెప్పినట్లయితే దానిని కథాకావ్యము అంటారు. రసాత్మకమై ఉండాలి, లోకోత్తర ఆహ్లాదజనకమై ఉండాలి. అంటే లోకంలో అన్నిటికంటే ఉత్తమమైనదయ్యి ఆహ్లాదమయ్యి ఉండాలి. దాంతోపాటు చమత్కారాన్ని పుట్టించాలి, నవ్వు పుట్టించాలి, హాస్యాన్ని పుట్టించాలి. దాంతోపాటు ఎలా ఉండాలంటే రమణీయమైన వాక్యాలు, రమణీయార్థ ప్రతిపాదక శబ్ద కావ్యం అని చెప్పి జగన్నాథ పండితుడు అంటాడు. అలాగే ఈ రమణీయమైన వాక్య, వినసొంపైన వాక్యాలతో కూడి ఉన్న కథ చెప్పినట్లయితే దాన్ని మనం కథాకావ్యం అని చెప్పి చెప్పుకుంటాం. రసాత్మకమైన, లోకోత్తర ఆహ్లాదజనకమైన, చమత్కారాన్ని పుట్టించే రమణీయమైన వాక్యాలతో కూడిన కథే కథాకావ్యం. ఓకేనా? రైట్, ఇదే నిర్వచనం. అయితే ఈ కథాకావ్య రచయితల్ని తృతీయ శ్రేణి రచయితలుగా పేర్కొన్నది ఎవరంటే భోజనపల్లి సీతారామాచార్యులు. కథాకావ్య రచయితలను తృతీయ శ్రేణి రచయితలు అని చెప్పి పేర్కొన్నది ఎవరండి? భోజనపల్లి సీతారామాచార్యులు. అలాగే కథాకావ్యానికి కొన్ని లక్షణాలు ఉంటాయి. ఏంటా లక్షణాలు అంటే మూలకథ ఆద్యంతము కొనసాగుతూ మధ్యలో అనేక ఉపకథలు రావడం. ఇప్పుడు మూలకథ ఉదాహరణకు మనకి తెలుగులోని తొలి కథాకావ్యంగా పేర్కొనబడ్డ మూలఘటిక కేతన రాసిన దశకుమార చరిత్రని తీసుకుందాం. దశకుమార చరిత్రలో హీరో రాజమోహనుడు, హీరోయిన్ అవంతి సుందరి. అలాగే దశకుమారులు వీళ్ళు 10 మంది ఉంటారు. అంటే హీరో రాజమోహనుడు తండ్రి అయిన రాజహంసుడు ఉంటాడు. ఈ రాజహంసుడి యొక్క కుమారుడు రాజవాహనుడు. రాజహంసుడికి మంత్రులు ఉంటారు. ఆ మంత్రుల యొక్క కుమారులు పుష్పోద్భవుడు, అలాగే ప్రమతి, విమతి, ఇలా 9 మంది ఉంటారు. వీళ్ళు మొత్తం కలిపి 10 మంది. అయితే రాజహంసుడు మానవ దేశ రాజు పైన యుద్ధంలో ఓడిపోయి అడవులు పాలవుతాడు. అప్పుడు ఈ రాజహంసుడి కుమారుడైన రాజవాహనుడు, అలాగే మిగిలిన మంత్రుల కుమారులైన 9 మంది, ఈ 10 మందికి కూడా వివిధ ప్రాంతాలకు వెళ్ళడం, ఒక ప్రాంతం దగ్గరికి వస్తారు. ఒక ప్రాంతం దగ్గరికి కలిసి మన అందరం కూడా సడన్ టైం నిర్ణయించుకుని ఆ సడన్ టైంలో ఈ ప్రాంతానికి రావాలి అని చెప్పేసి ఒక ప్రాంతం ఫిక్స్ చేసుకుని వస్తారు. అయితే ఇక్కడ మనకి ప్రధానమైన కథ ఏముందంటే రాజవాహనుడి యొక్క కథ. రాజవాహనుడు అవంతి సుందరిని గెలుచుకోవడం, తర్వాత రాజ్యాన్ని గెలుచుకోవడం, ఇదంతా కూడా ప్రధానమైన కథ. అందులో ఉపకథలు ఏమిటంటే మిగిలిన 9 మంది యొక్క మిగిలిన 9 మంది రాకుమారులు ఉన్నారు కదా, మంత్రుల కొడుకులు ప్రమతి, విమతి, పుష్పోద్భవుడు ఇలాంటి వారు, వాళ్ళ అందరి కథలు అవి ఉపకథలుగా మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంది. రైట్. అలాగే ప్రధానంగా నీతిని బోధిస్తాయి, సాహస కృత్యాలను వర్ణిస్తాయి. ఇవి ప్రధానంగా నీతిని బోధిస్తాయి, సాహస కృత్యాలను వర్ణిస్తాయి. మనం జనరల్గా కథాకావ్యము జనరల్గా చిన్నప్పుడు అమ్మమ్మ నాన్నమ్మ కథలు చెప్తున్నారంటే మనం ఊగుతూ ఉంటాం. అందులో చివరిలో నీతి ఏంటని చెప్పేసి మనకి అడుగుతారు, మనం చెప్తూనే ఉంటాం. జనరల్గా ఇప్పుడు మనకి కథాకావ్యం అంటే మనకి వెంటనే గుర్తొచ్చింది ఏంటంటే అనంతామాత్యుడు రాసిన భోజరాజీయంలోని గోవ్యాఘ్ర సంవాదము లేదా ఆవు పులి కథ. ఓకేనా? ఆవు పులి కథలో చులకన జలరుహ తంతువు నాయన తల్లి లేని సుతుడు కుమారు అని చెప్పేసి ఆవు ఆ దూడకి చెబుతూ ఉంటుంది. ఆయన నువ్వు జాగ్రత్తగా మసులుకో, నేను వేరే దగ్గరికి వెళ్తున్నా అంటే పులి రమ్మంటే చంపేస్తానని చెప్పి చెప్తే పిల్ల భయపడిపోతుంది కదా, చెప్పకుండా. అంటే ఇటువంటి నీతిని బోధించే ఉంటాయి. అలాగే సాహస కృత్యాలు, విక్రమార్కుడి కథలు మనం తీసుకుంటే మనకు ఉండేవన్నీ కూడా సాహస కృత్యాలే. ఓకేనా? నెక్స్ట్ వన్, వీర శృంగార అద్భుత రసాలు అంగిరసాలుగా ఉంటాయి. ఇందులో వీరరసం, శృంగార రసము, అద్భుత రసము, ఈ మూడే ప్రధాన రసాలుగా ఉంటాయి. ఓకేనా? అంటే నవరసాలలో ఈ మూడే కథాకావ్యాల్లో ప్రధాన రసాలు. అలాగే కథాకథన సంవిధానం, కథాకథనము దాని యొక్క సంవిధానము చమత్కారంగా సాగాలి. కథాకథనం ఏ విధంగా ఉండాలంటే చమత్కారంగా ఉండాలి. ఓకేనా? అలాగే జాతి వార్త చమత్కారాలు కలిగి ఉండడం, జాతి వార్త చమత్కారాలు కథాకావ్యాలు కలిగి ఉండడం. అసలు జాతీయ వార్తా చమత్కారం అంటే సమకాలీన జీవన స్థితిని జాతీయ వార్తా చమత్కారం అని జీవి సుబ్రహ్మణ్యం అన్నాడు. సమకాలీన జీవన స్థితినే జాతి వార్త చమత్కారం అని చెప్పి జీవి సుబ్రహ్మణ్యం అన్నారు. అయితే లక్షణాలు అయిపోయాయి. నెక్స్ట్ వన్, కథాకావ్యాన్ని అగ్నిపురాణం ఏ కావ్య భేదంగా చెప్పిందంటే గద్య కావ్య భేదంగానే చెప్పిందండి. మన తెలుగులో మాత్రం తొలి కథాకావ్యం ఏదంటే పద్యంలో రాయబడింది. కానీ కథాకావ్యాన్ని అగ్నిపురాణం ఏ భేదంగా చెప్పిందంటే కథ, ఖండి కథ, పరికథ, ఆఖ్యాయికం అన్నీ చెప్పాం కదా అగ్నిపురాణంలో. మనం సంస్కృత సాహిత్యం చెప్పేటప్పుడు చెప్పాం ఈ క్లాస్ని, ఓకేనా? అయితే అక్కడ అగ్నిపురాణం మాత్రం కథాకావ్యాన్ని గద్య కావ్య భేదంగానే చెప్పింది. అలాగే కొంతమంది విమర్శకులు ఏం చేశారంటే ఏకకథా కావ్యాలు అలాగే అనేక కథా కావ్యాలు అని చెప్పి విభజన చేశారు. ఏకకథా కావ్యాలు రెండు, అనేక కథా కావ్యాలు అని చెప్పి విభజన చేయడం అనేది చేశారండి. ఈ ఏకకథా కావ్యాలు ఏంటంటే వసుచరిత్ర, రామరాజభూషణుడు రాసిన వసుచరిత్ర, అలాగే అల్లసాని పెద్దన రాసిన మనుచరిత్ర, నంది తిమ్మన రాసిన పారిజాత అపహరణం, నంది తిమ్మన రాసిన పారిజాత అపహరణం, అల్లసాని పెద్దన రాసిన మనుచరిత్ర, అలాగే రామరాజభూషణుడు రాసిన వసుచరిత్ర, ఇవన్నీ కూడా ఏకకథా కావ్యాలు అని చెప్పి చెప్పారు మన విమర్శకులు. అలాగే అనేక కథా కావ్యాలు ఏంటంటే సింహాసన దోత్రంశిక, హంసవింశతి, బేతాళ పంచవింశతి, ఓకేనా? ఇటువంటివన్నీ కూడా అనేక కథా కావ్యాలుగా చెప్పడం అనేది జరిగింది. అయితే మనకి సంస్కృతంలో కూడా కథాకావ్యాలు ఉన్నాయి, మనందరికీ తెలుసు. విష్ణు శర్మ పంచతంత్రము, విష్ణు శర్మ పంచతంత్రము, అలాగే నారాయణుడి హితోపదేశము, విష్ణు శర్మ యొక్క పంచతంత్రము, నారాయణుడి యొక్క హితోపదేశము, దాంతోపాటు బాణభట్టు లేదా బాణుడు, బాణభట్టు లేదా బాణుడి యొక్క కాదంబరి. ఈ కాదంబరిలో మహాశ్వేత, చంద్రాక్రీడులు, ఇవన్నీ ఈ విష్ణు శర్మ కథలు కానీ, లేదనుకుంటే ఈ బాణుడి యొక్క కాదంబరిని గురించి కానీ, లేదంటే దండి దశకుమార చరిత్ర, సంస్కృతంలో రాసిన దండి దశకుమార చరిత్ర, ఇవన్నింటిని గురించి కూడా నేను సంస్కృత సాహిత్యంలో కథలు చెబుతూ దాని ప్రాధాన్యాన్ని వివరిస్తూ పాత్రలను వివరిస్తూ చాలా చక్కగా చెప్పడం అనేది జరిగింది సంస్కృత సాహిత్యంలో చూడండి. Then అలాగే ఇక్కడ మన తెలుగు సాహిత్యానికి వస్తే తొలి తెలుగు కథాకావ్యం ఏదని చెప్పుకున్నామండి? కేతన రాసిన దశకుమార చరిత్ర. ఈ కేతన రాసిన దశకుమార చరిత్రకి మూలం ఏదంటే సంస్కృతంలో దండి దశకుమార చరిత్ర. సంస్కృతంలో దండి దశకుమార చరిత్ర. ఈ స్టోరీ చెప్పాం కదా, ఈ స్టోరీ ఇంకా నీట్గా చాలా విపులంగా నేను తిక్కన యుగం పార్ట్ 6 వీడియోలో చక్కగా చెప్పాను, వినండి. అలాగే మనకి ఇక్కడ బిట్ ఫ్రేమింగ్ ఎలా ఉంటుంది అంటే, తెలుగులో కథాకావ్యం ఏ శతాబ్దం నుంచి మొదటిగా వెలువడింది అంటే 13వ శతాబ్దం. తొలి తెలుగు కథాకావ్యకర్త ఎవరు? కేతన. తొలి తెలుగు కథాకావ్యం ఏది? దశకుమార చరిత్ర. ఇలా ఇన్ని రకాలుగా వచ్చు. దాంతోపాటు తెలుగు కథాకావ్య కృతి భర్త ఎవరు? తొలి తెలుగు కథాకావ్య కృతి భర్త ఎవరు? ఈ కావ్యాన్ని ఎవరికి అంకితం ఇచ్చాడు అంటే తిక్కనకి అంకితం ఇచ్చాడు. ఇలా ఇన్ని రకాలుగా మనకి బిట్ ఫ్రేమింగ్ అనేది ఉంటుంది. అలాగే జక్కన విక్రమార్క చరిత్ర, జక్క వెక్క, జక్క వెక్క ఇలా గుర్తుపెట్టుకుంటే జక్కన విక్రమార్క చరిత్ర రాసిన విషయం మనకి తెలిసిపోతుంది. ఈ జక్కన విక్రమార్క చరిత్ర గురించి కూడా నేను తిక్కన యుగంలో పార్ట్ 8లో దీని గురించి చెప్పడం అనేది జరిగింది. ప్రతి పద్యము సోద్యముగా చెప్పేదను అందరూ ఒప్పు అనేదని చెప్పేసి అంటాడు ఆయన. ప్రతి పద్యాన్ని కూడా చాలా సోద్యము అంటే ఇతని యొక్క కథాకథన పద్ధతి ఎలా ఉంటుందంటే చాలా విలక్షణంగా ఉంటుంది. అంటే నీతి కథల్లో శృంగారాన్ని జోడించడం ఈయన యొక్క విశేషం. నీతి కథల్లో శృంగారాన్ని జోడించడం ఈయన యొక్క విశేషం. కాబట్టి ఈ విక్రమార్క చరిత్రలో స్టోరీలు ఏంటి ఇవన్నీ చెప్పాను. అంటే విక్రమార్కుడు, దాంతోపాటు వాళ్ళ సోదరుడైన భర్తృహరి, భర్తృహరి భార్య అనంగవతి, ఓకేనా. ఈ స్టోరీలన్నీ కూడా అక్కడ ఉంటే అనంగవతి ఏ విధంగా భర్తృహరిని మోసం చేసింది, భర్తృహరి ఏ విధంగా అడవుల పాలయ్యాడు, విక్రమార్కుడు వ్యవహారం, ఇదంతా కూడా ఈ జక్కన క్లాస్లో చెప్పాను. నేను అలాగే వల్లభదాసు తెలుగులో బేతాళ హంసవింశతి అని రాశాడు. వల్లభదాసు తెలుగులో బేతాళ హంసవింశతి రాశాడు. ఇందులో ఎన్ని కథలు ఉన్నాయంటే 25 కథలు ఉన్నాయి. ఈ బేతాళ హంసవింశతిలో 25 కథలు ఉన్నాయి. ఈ జక్కన లేకపోతే ఇదంతా గురించి నేను పూర్తిగా ఎందుకు వివరించట్లేదంటే దీనికి సంబంధించిన పూర్తి వివరణ అసలు ఏపీలో ఓపెన్గా చెప్తున్నాను, ఏపీలో కానీ తెలంగాణలో కానీ ఇంత డీటెయిల్డ్గా ఇంత నీట్గా ప్రతి పదాన్ని వివరిస్తూ ఎవ్వరూ క్లాసులు చెప్పలేదు. That's only PR competitive. ఇది కాదు అని నిరూపించండి కావాలంటే. యూట్యూబ్లో PR competitive అని కొడితే మీకు కొన్ని చాలా వరకు డెమో క్లాసులు ఉంటాయి. టోటల్ సిలబస్ క్లాసులు అయితే మాత్రం యాప్లోనే PR competitive యాప్లోనే ఉంటుంది, ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. Then అయితే ఈ వల్లభదాసు బేతాళ హంసవింశతి అనే కథాకావ్యం రాశాడు. ఇందులో 25 కథలు ఉన్నాయి. ఇందులో నాయకుడు ఎవరంటే విక్రమసేనుడు. ఇందులో నాయకుడు ఎవరంటే విక్రమసేనుడు. విక్రమసేనుడికి అలాగే విక్రమసేనుడికి మరియు బేతాళుడికి, బేతాళుడు ఈ మానుషమైన అంటే అతి భౌతిక శక్తులు కలిగిన ఆ కథలన్నీ కూడా ఒక 25 కథలు చెప్పడం, మళ్ళీ చెట్టు మీదకి వెళ్ళిపోవడం. మన స్టోరీ తెలుసు కదా, ఆ బేతాళుడు కదా, వెళ్ళిపోతారు. ఎన్టీఆర్ సినిమా చూసే ఉంటాం, గులేబీ కావాలి కదా చూసుంటాం కదా అలా. కాబట్టి ఈ విక్రమసేనుడు కథానాయకుడిగా ఉంటే బేతాళుడు ఆయనకి కథలు చెప్పడం, ఈ స్టోరీ అంతా కూడా బేతాళ హంసవింశతిలో ఉంటుంది. అలాగే పాలవేకర కదిరీపతి, పాలవేకర కదిరీపతి ఇది ఇంపార్టెంట్. ఎందుకంటే దీని గురించి డీటెయిల్గా మనం చెప్పడం జరిగింది. దీని గురించి ఎప్పుడు కూడా ప్రశ్నలు ఇవ్వడం చేస్తున్నాను కాబట్టి పాలవేకర కదిరిపతి శుకసప్తతి. ఈ శుకసప్తతిలో హీరో ఎవరంటే మదనసేనుడు. ఈ మదనసేనుడు అనేవాడు వ్యాపారి. ఈయన ఓసారి విదేశాలకు వ్యాపారానికి వెళ్తాడు. వ్యాపారానికి వెళ్తే ఆ మదనసేనుడు ఉండే రాజ్యాన్ని పరిపాలించిన రాజు మదనసేనుడి భార్య అయిన ప్రభావతి పైన మనసు పడతాడు. ప్రభావతి పైన మనసు పడతాడు. అయితే మదనసేనుడి ఇంట్లో సుఖము అంటే చిలుక ఉంటుంది, చిలుక ఉంటుంది. మొత్తానికి ఈ మదనసేనుడు వ్యాపారానికి వెళ్ళిపోవడంతో ప్రభావతికి ఆ రాజ్యాన్ని పరిపాలించే రాజు ఆహ్వానాన్ని పంపుతాడు. తను ప్రతిరోజు మొదటి రోజు రాత్రి అతని యొక్క ఆహ్వానాన్ని అంగీకరించి అతని దగ్గర వెళ్ళడానికి రెడీ అవుతుంది. రెడీ అయ్యేసరికి ఈ చిలుక ఏం చేస్తుందంటే ఒకటో రోజు ఒక కథ చెప్తుంది. ఓకే, ఆ రోజు అయిపోయింది కథ చెప్పడంతో ఆ రోజు తెల్లారిపోతుంది. మళ్ళీ రెండో రోజు అలాగే బయలుదేరుతుంది. మళ్ళీ రెండో రోజు కథ చెప్తుంది. ఇలా వరుసగా 70 రోజులు కూడా కథ చెప్తుంది. ఈలోపు మదనసేనుడు వచ్చేస్తాడు. అంటే పరస్త్రీ వ్యామోహం వద్దు, పరపురుషుని వ్యామోహం వద్దు అనే విషయాన్ని నీతిని బోధిస్తూ ఈ పాలవేకర కదిరిపతి సుఖసప్తతులు చెప్పడం అనేది జరిగింది. అలాగే కొరవి గోపరాజు. కొరవి గోపరాజు సింహాసన ద్వాత్రాంశికలో 32 కథలు ఉన్నాయి. కొరవి గోపరాజు సింహాసన ద్వాత్రాంశికలో 32 కథలు ఉన్నాయి. ఈ 32 కథలు ఎలా ఉంటాయంటే శివుడు పార్వతీదేవికి చెప్పినట్లు, శివుడి పార్వతీదేవి యొక్క చెలికత్తెలు కొంతమంది ఉంటారు. వాళ్ళు సాలభంజికలుగా మారిపోవడం, 32 మెట్ల పైన ఉండడం, దాంతోపాటు ఈ శివుడు ఈ స్టోరీ అంతా కూడా పార్వతీదేవి చెప్తున్నట్టు చెప్పడం, భోజరాజు ఆ సింహాసనాన్ని అధిరోహించాలని చెప్పేసి అక్కడికి రావడం, మళ్ళీ ఆ సాలభంజికలు కథ చెప్పడం, మళ్ళీ వెళ్ళిపోవడం, ఈ స్టోరీ అంతా కూడా చాలా విపులంగా నేను కొరవి గోపరాజు గురించి చెప్పడం అనేది జరిగింది. శ్రీనాథ చూడండి. అలాగే గౌరణ, గౌరణ నవనాథ చరిత్ర హరిశ్చంద్రోపాఖ్యానం. గౌరణ నవనాథ చరిత్ర హరిశ్చంద్రోపాఖ్యానం. ఈ నవనాథ చరిత్రలో కూడా సారంగధరుడు, సారంగధరుడు అంటే మనం రాజమండ్రి అనుకుంటాం, కానీ మాలవ దేశానికి చెందిన సారంగధరుడు, అలాగే చిత్రాంగి వాళ్ళకి సంబంధించిన కథ, దాంతోపాటు ఈ నవనాథుల గురించి విషయము ఏంటి చాలా విపులంగా మన గౌరవం గురించి శ్రీనాథ చెప్పారు గౌరణ అని చెప్పి. దాంతోపాటు ఆయన యొక్క హరిశ్చంద్రోపాఖ్యానం. గౌరణ హరిశ్చంద్రోపాఖ్యానం అని వినగానే మొదటిగా గుర్తొచ్చే పాత్ర ఏంటంటే నక్షత్రకుడు. ఆ పాత్రను సృష్టించింది గౌరనే. ఓకేనా, అది కూడా చెప్పడం జరిగింది. అలాగే మంచెన, మంచెన కేయూర్ బాహు చరిత్ర. ఈ మంచెన కేయూర్ బాహు చరిత్రలో కేయూర్ బాహుని స్టోరీ వదిలిస్తే మిగిలిన ఉపకథలు 22 ఉపకథలు ఉంటాయి. ఇందులో హీరో ఎవరంటే కేయూర్ బాహుడు, హీరోయిన్ మృగం కావాలి, హీరోయిన్ మృగం కావాలి, హీరో కేయూర్ బాహుడు. అయితే దీనిలో ఉండే అత్యంత ముఖ్యమైన విశేషం ఏంటంటే సంస్కృతంలో విద్దసాల భంజిక, సంస్కృతంలో విద్దసాల భంజిక అనే నాటికని రాజశేఖరుడు రాశాడు. రాజశేఖరుడు అలంకారికుడు. రాజశేఖరుడు అలంకారికుడు తెలుసు మనకి, రాజశేఖరుడు అలంకారికుడు తెలుసు. ఆ రాజశేఖరుడు అనే అలంకారికుడు విద్దసాల భంజిక అనే ఒక నాటికని, 4 అంకాల నాటికని రాశాడు. ఈ 4 అంకాల నాటికని తీసుకొచ్చి 4 అంకాల కావ్యంగా కేయూరబాహు చరిత్రను రాసిన వాడు మంచెన. అంటే దీని ప్రత్యేకత ఏంటంటే సంస్కృతంలో దృశ్య కావ్యముగా ఉండేదాన్ని తెలుగులో శ్రవ్య కావ్యంగా తీర్చిదిద్దడం. సంస్కృతంలో దృశ్య కావ్యాన్ని తెలుగులో శ్రవ్య కావ్యంగా తీసుకొచ్చిన మొదటి కావ్యం కేయూర బాహుచరిత్రము. అలా బిట్ ఫ్రేమింగ్ ఉండొచ్చు. సంస్కృతంలో దృశ్య కావ్యాన్ని తెలుగులో శ్రవ్య కావ్యం అనువదించిన కవి ఎవరంటే మంచెన. అటువంటి కావ్యం ఏదంటే కేయూర బాహుచరిత్రము. ఓకేనా? లేదు హీరో ఎవరంటే కేయూర బాహుడు, హీరోయిన్ ఎవరంటే మృగం కావాలి. ఇలా దీని గురించి కూడా విపులంగా చెప్పడం అనేది జరిగింది. అలాగే అనంతామాత్యుడు, అనంతామాత్యుడు భోజరాజ్యం మీకు ఇందాకే నేను చెప్పాను అనంతామాత్యుడు భోజరాజ్యం గురించి. దాంతోపాటు దోబగంటి నారాయణ కవి పంచతంత్రం, దోబగంటి నారాయణ కవి పంచతంత్రం. ఆ పైన వెన్నెలకంటి అన్నయామాత్యుడు షోడశ కుమార చరిత్ర, వెన్నెలకంటి అన్నయామాత్యుని యొక్క షోడశ కుమార చరిత్ర కథాకావ్యము. ఆపై తురగా వెంకటరాజు కవి, తురగా వెంకటరాజు కవి మర్యాద రామచరిత్రము, మర్యాద రామచరిత్రము. ఆపై కోమండారి అనంతాచార్యులు, కోమండారి అనంతాచార్యులు మర్యాద రామన్న కథలు 1870లో రాశాడు. మర్యాద రామన్న కథలు 1870. అలాగే గుర్రం హిమాం సాబ్, గుర్రం ఇమాం సాబ్ గులేబ కావలి కది, గులేబ కావల కది, కావల కథ 1875, గులేబ కావలి కథ 1875. అలాగే గురజాడ శ్రీరామమూర్తి, గురజాడ శ్రీరామమూర్తి, గురజాడ శ్రీరామమూర్తి చిత్రరత్నాకరం, గురజాడ శ్రీరామమూర్తి చిత్రరత్నాకరం రాశాడు. ఇలా కథాకావ్యాలను గురించిన ప్రశంస ప్రస్తుతి కలదు. ఈ వీటికి సంబంధించిన ప్రతి స్టోరీని, ప్రతి పాత్రని, ప్రతి అంశాన్ని, దాని యొక్క మూలాలను, అలాగే అందులో ఉండే ఇంపార్టెంట్ కథలని, ప్రతి దాన్ని కూడా మీకు ప్రాచీన సాహిత్యం చెప్పడం జరిగింది. అక్కడ చూసి ఈ కథాకావ్య లక్షణాన్ని ఈ ప్రక్రియని చేస్తే 100% ఫుల్ఫిల్ అవుతుంది.